Hello everyone, this is Sindhu Tavati. Welcome back to Sindhu Thavati vlogs. ఏంటి ఈ ప్లేస్ ఎక్కడ అనుకుంటున్నారా? చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళాం. ఈ గుడిలోని విశేషాలు, మాకు darshanam ఎలా జరిగిందో ఈ వీడియోలో అయితే చూసేద్దాం.
ఎప్పుడు గుడికి వెళ్ళాలన్నా, ఏ గుడికి వెళ్ళాలన్నా పొద్దు పొద్దున్నే రెడీ అయి వెళ్ళాలి. అలా అయితేనే ఎక్కువ లైన్ ఉండదు, ఈజీగా darshanam అయిపోతుంది. సో అందుకని మేమైతే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాం. 2 బస్సులు ఎక్కి దిగేసి ఫైనల్లీ గుడికి అయితే చేరుకున్నాం. ఇక్కడ ఉంటుంది చూడండి, స్టాల్స్ దగ్గర ఇద్దరు ఉంటారు, కస్టమర్ని తీసుకొచ్చే వాళ్ళు ఇంకొకరు ఉంటారు స్టాల్స్ దగ్గర తీసుకురావడానికి. మనం బస్ దిగిందే ఆలస్యం, ఇంకా మన వెంట పడతారన్నమాట మా స్టాల్కి రండి అని. ఎర్లీ మార్నింగే కాబట్టి ఎక్కువ స్టాల్స్ కూడా ఓపెన్ అవ్వలేదు. ఇక్కడ మా ఆయన అయితే 2 సార్లు కొట్టగానే కొబ్బరికాయ అయితే పగిలిపోయింది. ఇక్కడ నేను 10 టైమ్స్ కొట్టినా కూడా అది పగలట్లేదు. నేను కొట్టడంలో మిస్టేకా, ఆ కొబ్బరికాయ గట్టిగా ఉందా అర్థం కావట్లేదు. కానీ 10 సార్లు కొడితే కానీ ఫైనల్లీ సక్సెస్ అయితే అయింది. కొబ్బరికాయ అయితే సక్సెస్ఫుల్గా కొట్టేసాం. ఇక్కడ 2 కొబ్బరికాయలు కొట్టాలంట, ఒకటి బాలాజీకి, ఇంకొకటి ఇక్కడ శంకరుని టెంపుల్ ఉంది, శంకరునికి ఒక కొబ్బరికాయ. ఫస్ట్ కొబ్బరికాయ కొట్టాకే గుడి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ దర్శనానికి వెళ్ళాలంటే ఆడవారైనా మగవారైనా ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకునే వెళ్ళాలంట. ఈ రూల్ ఏదో బాగుంది కదా, ప్రతి ఒక్కరు ఇక్కడ కుంకుమ బొట్టు పెట్టుకొని దర్శనానికి అయితే వెళ్తున్నారు. మేమైతే సండే రోజు వెళ్ళాము. ఎంత పెద్ద లైన్ ఉంటుందో అని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఏంటంటే మా లక్ ఏంటంటే ఎర్లీగా వెళ్ళడం ఒక ప్లస్ పాయింట్ అయితే అయిపోయింది. మొత్తం ఖాళీగా ఉన్నాయి లైన్స్, మొత్తం డైరెక్ట్ దర్శనానికే పంపించారు. చాలా ట్రై చేశానండి వీడియో తీయడానికి గుడి లోపల, బట్ ఫోన్లు not allowed అని చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు ఇక్కడ. ఇంకా వీడియోనైతే తీయలేకపోయాను. ఇంకా చేసేదేం లేక ఫోన్ బ్యాగ్లో పెట్టేశాను అనమాట. కనీసం చేతిలో కూడా పట్టుకొని ఇవ్వట్లేదు మొబైల్ని. ఇంకా darshanam అయితే చేసుకొని ఇలా గుడి ఆవరణంలో కొద్దిసేపు అయితే కూర్చున్నాం.
darshanam
darshanam కూడా చాలా బాగా జరిగింది. ఎక్కువ లేరు కాబట్టి, ఎక్కువ జనాలు లేరు కాబట్టి చాలాసేపు మంచిగా నిలబడి darshanam చేసుకోగలిగాం. darshanam చేసుకొని బయటికి రాగానే మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, ఏ బొమ్మల స్టాల్సో బ్యాంగిల్ స్టాల్సో ఉంటాయనుకుంటాం. బట్ ఇక్కడ వచ్చేసి మొత్తం స్టేషనరీ ఉందండి. స్టేషనరీ స్టాల్సే మొత్తం ఉన్నాయి. ఇక్కడ దొరకని పుస్తకం అంటూ లేదు. దేవుళ్ళకి సంబంధించిన అన్ని పుస్తకాలు ఉన్నాయి. ఇంకా అలాగే పిల్లలకు సంబంధించిన different types of pencils, erasers చాలా ఉన్నాయి. నేను కూడా తీసుకున్నానండి ఒక మంచి పుస్తకం, నేను కూడా తీసుకున్నాను. ఇంకా గుడి లోపల నుంచి పూర్తిగా బయటకు వచ్చేసిన తర్వాత ఇవన్నీ స్టాల్స్ అయితే మనకు కనబడతాయి. ఇక్కడ కీ చైన్స్ చూడండి, ఇది ఐరన్ లైక్ రాగితో చేసిన కీ చైన్స్ అయితే ఉన్నాయి అక్కడ, చాలా బాగున్నాయి. ఇవన్నీ బ్యాంగిల్స్ స్టాల్ ఇది వచ్చేసి. ఇంకా చాలా వెరైటీస్ ఉండునేమో, కానీ మేము ఎర్లీగా వెళ్ళినాం కాబట్టి అన్నీ అయితే ఓపెన్ చేయలేదు. కొన్ని కొన్ని అయితే ఓపెన్ చేశారు, అలా చూసుకుంటూ వెళ్ళాము. ఇంకా బ్యాంగిల్స్ కూడా మంచి రీజనబుల్గానే ఉన్నాయి. ఇక్కడ ప్రైజెస్ వచ్చేసి లైక్ బేగం బజార్ లాగే ఉంది మొత్తం, అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ కూడా. అన్నీ అడుగుతున్నాను, బేరం ఆడుతున్నాను, బట్ నాకు కుదరలేదు. నేను అడిగిన రేటుకి ఇవ్వనన్నాడు, సో అక్కడే పెట్టేసి వచ్చేసాను. ఇంకా ఇవి వచ్చేసి మనం డోర్కి పెట్టుకుంటాం కదా దేవుని ఫోటోలు ఇవి అన్నమాట.
బాగానే ఉన్నాయి. ఇవి కూడా 50, 30, 80 అలా అయితే ఉన్నాయి. రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ఇవన్నీ తెలిసే ఉంటాయి. ఈ స్టాల్స్ ఇవన్నీ ఎప్పటికీ చూస్తూనే ఉంటారు అనుకుంటా. నేనైతే సెకండ్ టైం వచ్చాను చిలుకూరు బాలాజీ టెంపుల్కి. ఇంతకుముందు ఒకసారి వచ్చాను. ఇప్పుడు అనుకోకుండానైతే జరిగింది darshanam, కానీ చాలా బాగా జరిగింది. ఈ గుడికి మెయిన్ ఇంపార్టెన్స్ వచ్చేసి ప్రదక్షిణలు చేస్తారు. ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరితే ఇన్ని ప్రదక్షిణలు చేస్తాను అనేసి అయితే చాలామంది మొక్కుకుంటారు. ఇంకా కోరిక నెరవేరగానే వచ్చి ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటారన్నమాట. 11 are 91, 101 అలా మనకి నచ్చినంత, మనకి ఓపిక, మన ఓపిక ఉన్నంతగా ప్రదక్షిణలు అయితే చేస్తారు. మేమేంటంటే వీక్ డేస్లో వెళ్ళలేదు, వీకెండ్స్లో వెళ్ళాం కదా. సాటర్డే సండే వచ్చేసి గుడి బయటి నుంచి ప్రదక్షిణలు చేయాలంట. నార్మల్ టైంలో మండే, ట్యూస్డే, ఫ్రైడే వరకు గుడి లోపల చేసుకోవచ్చు ప్రదక్షిణలు. కానీ ఈ గుడి చుట్టూ బయట నుంచి తిరగాలంటే మామూలుగా ఒక హాఫ్ కిలోమీటర్ ఉందండి. ఒక 91 ప్రదక్షిణలు చెయ్యాలంటే వాళ్ళు ఎన్ని కిలోమీటర్స్ నడవాలో మనం ఊహించుకోవచ్చు. అలా బయట నుంచి ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణ స్టార్ట్ చేయడం అనేది ఇక్కడ నుంచి చేయాలి. లోపల నుంచి దేవుడు మంచిగా కనబడుతున్నాడు, అంటే క్లియర్గా కాకుండా గర్భగుడి అయితే కనబడుతుంది. ఇక్కడ నుంచి మొక్కుకొని ఇంకా ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ వీడియో తీస్తుంటే వాళ్ళు చూస్తున్నారు, నన్నే తీస్తున్నారేమో అన్న ఫీలింగ్తో చూస్తున్నారు. సో అందుకే నేను ఇంకా ఆపేసి ఫస్ట్ ప్రదక్షిణ అయితే చేశాను. తర్వాత ఆ చెట్టుని చూపిద్దామనేసి ఇంకా ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేశాను. అంటే నేను ఇంతకుముందు కోరుకొని కోరిక తీరింది ఏం లేదు, ఇప్పుడు కోరుకున్నాను కాబట్టి ఒక్క ప్రదక్షిణ చేసి అయితే వచ్చేసాం మేము. చాలామంది ముందతను పేపర్ మీద పేపర్ పట్టుకొని తిరుగుతున్నాడు, చూస్తున్నారా? ఆయనే దాని మీద ఆ లీస్ట్ ఉంటుంది, 91 are 11 are ఎంతో కొంత ఉంటుంది. ఆ టిక్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటారనమాట. అలా ఒక్కరు కాదు చాలామంది తిరుగుతున్నారండి. ఇంకా సండే కాబట్టి చాలామంది అయితే వస్తారు. కానీ ఇంత దూరం అయితే తిరుగుతూ ఉండాలి. మామూలు డేస్లో అయితే లోపలనైతే తిరగచ్చు.
ప్రదక్షిణ చేసుకుంటూ ఈ స్టాల్స్లలో ఏమేమి ఉన్నాయో ఒక లుక్ అయితే వేద్దాం. ఇక్కడ వచ్చేసి జనరల్ సామాన్లు అయితే ఉన్నాయి. ఇంకా చాలా వరకు దేవుని ఫోటోలు, దేవునికి సంబంధించినవి, ఇత్తడి సామాన్లు చాలా ఉన్నాయండి. ఈ ఫోటోలు చూస్తే తీసుకోవాలనిపిస్తుంది, బట్ తీసుకున్నాక ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాదు. ఎందుకంటే మన ఇంట్లో ఆల్రెడీ అన్ని ఫొటోస్ ఉంటాయి దాదాపుగా. సో అందుకని ఇంకా చూస్తే తీసుకోవాలనిపిస్తుంది, బట్ తీసుకోలేము. అన్నీ ఇక్కడ రామ్ పరివారం ఫోటో కూడా ఉందండి. రామ్ పరివారం ఫోటో ఇంట్లో ఉంటే చాలా మంచిదంట. తీసుకుందాం అనుకున్నాను, బట్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకోవాలని మళ్ళీ ఫిక్స్ అయ్యాను. ఇంకా మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికైతే మళ్ళీ వచ్చేసాం. మళ్ళీ ఒకసారి దేవుణ్ణి ప్రదక్షిణ పూర్తి చేసుకొని ఇంకా మళ్ళీ ఒక్కసారి మొక్కున్నాం. ఇక్కడ నుంచి గర్భగుడి చాలా క్లియర్గా కనబడుతుంది అన్నమాట. దేవుడైతే కనబడడు కానీ గర్భగుడి మాత్రం చాలా బాగా కనబడుతుంది. సో అందుకనే ఇక్కడికి వచ్చి చాలామంది మొక్కుకొని అయితే వెళ్తారు. అంటే మామూలు లోపలికి వెళ్ళి darshanam కాకుండా బయట నుంచి మొక్కుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా అక్కడ మొక్కేసుకొని అయితే వెళ్తారు.
ఈ చెట్టు కొమ్మకి దారం కట్టి మన కోరిక కోరుకుంటే కోరిక నెరవేరుతుందని నమ్మకం. అందుకే ఆ చెట్టుకు అన్ని దారాలు ఉన్నాయి.
ఇంకా
ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ పూలు కాదు తులసి మాలలే అన్నమాట. దేవునికి తులసి మాలలతోనే కొలుస్తారు. పూలు చాలా తక్కువగా ఉన్నాయి. darshanam అంతా పూర్తి చేసుకొని బయటికి వచ్చాక ఒక టీ తాగితే కానీ నా బ్రెయిన్ పనిచేయదు, అందుకే ఫస్ట్ అయితే టీ తాగేశాను. మేము రిటర్న్ అయ్యే టైంకి చాలా మంది వెళ్తున్నారు, చాలా లైన్ ఉండొచ్చు లోపల. ఇక్కడ ఈ బొమ్మలు అయితే నాకు చాలా ముద్దు ముద్దుగా అనిపించాయండి, తీసుకోవాలనిపించింది. బట్ తీసుకుంటే ఇంటికి వెళ్ళాక ఒక్క గంట కూడా ఉండవు, అవి పాడు చేసేస్తారు పిల్లలు. సో అందుకని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాను అంతే. ఇంకా అయిపోయాక darshanam అంతా అయిపోయాక ఇంకా హ్యాపీగా ఇంటికైతే వెళ్ళేసాం. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.